దొంగలు ఇండ్లల్ల పడుడు, రోడ్ల మీద నడుచుకుంటా పోతుంటే సైన్లు గుంజుకునుడు, ఇవన్నీ బంద్ పెట్టి బల్లల్లా ఆఫీసులల్ల పడులు మొదలు పెట్టిండ్రుల్లా. అవు ఇక కరీంనగర్లో ఒక ఆఫీస్లో దొంగలు పడ్డరు. మరి ఏ ఆఫీసు, ఎందుకోసం పడ్డరు, ఏం ఎత్తుకపోయినరు, పురాగా అరుచుకోనద్దావురారి. దొంగలకి ఇక మొత్తం ఇండ్ల నిడిచబెట్టి ఆఫీసుల మీద పడుతుర్రు. ఏమైందో మరి ఏందో కథ. ఇక ఇండ్లల్లా రోడ్డు మీద పోయేటోళ్ళ మెడలకేంచి షైన్లు గుంజుడు ఇవన్నీ బంద్ పెట్టి ఇక ఆఫీసులలో దొంగతనాలకు ఎగబడ్డరు దొంగలు. అవునులా, కరీంనగరం జిల్లాల తిమ్మాపూర్ మండలంలో ఇరిగేషన్ ఆఫీసుల దొంగతనం జరిగింది. ఎల్ఎండి కాలనీలున్న గీ ఆఫీసులో 5 కంప్యూటర్లను దొంగతనం చేసిర్రు దొంగలు. దీంతో పాటు బీరువాలున్న ఇక మస్తు అవసరమైన ఫైళ్లను కూడా దొంగతనం చేసి తీసుకుపోయినట్టు. ఇలా సక్కదనం పాడైపోను. మొత్తం 2.5 లక్షల విలువైన సామాగ్రి దొంగతనానికి గురైనట్లు తెలుస్తున్నది. ఇక ముచ్చట తెలుసుకున్న కార్యాలయ సూపరింటెండెంట్ అంజిరెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రు. రంగంలో దిగిన పోలీసులు ఆఫీసును పరిశీలించిర్రు. సీసీ కెమెరాలు ఉన్నా కూడా గవి పని చేస్తలేవట. ఇక ఇంకేమున్నది, దొంగలకు గీ సీసీ కెమెరాలు పనిచేయకపోవడం మంచి లాలుసు పని అయిపోయే. ఇక గీ దొంగతనానికి గురైన కంప్యూటర్లల్లా ప్రాజెక్టుకు సంబంధించిన డాటాతో పాటు క్యాంపు క్వార్టర్లు, టెండర్లు, ఇక ఇంకొన్ని డెవలప్మెంట్ కు సంబంధించిన అంశాలు ఉన్నాయట. గీ డేటా ఉన్న కంప్యూటర్లు మాత్రమే దొంగతనానికి గురైనట్లు గుర్తించిండ్రు అధికారులు. గట్లనే బీరువాని వలగొట్టి గండ్ల వివిధ ఫైళ్లను కూడా దొంగతనం చేసిర్రట. ఇక క్లూస్ టీమ్ తోని వేలిముద్రలు స్వీకరించిన పోలీసులు ఇక గీ కేసును దర్యాప్తు చేస్తున్నారు. సూడుండ్రి.
5 మానిటర్లు, ఒక 4 సిపియులు, 2 ప్రింటర్లు పోయినాయండి. ఇప్పటివరకు అయితే కార్యాలయ సిబ్బంది తెలిపిన దాని ప్రకారం ఫైల్స్ మాత్రం ఏం పోలేదు.
సీసీ కెమెరాలు ఉంటాయి కదా, సీసీ కెమెరాలు ఏమన్నా దొరికాయా సార్?
లేదండి, సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ పని చేయట్లేదు. అవి సీసీ కెమెరాలు పని చేయట్లేదు, మెయింటెనెన్స్ లేదు, వాటికి పని చేయట్లేదు. అవి కార్యాలయంలో ఉన్న సీసీ కెమెరాలు మాత్రం పనిచేయట్లేదు.
అంటే ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, ఇప్పటికే మీరంతా కూడా విచారణ జరుపుకుంటారు కదా, ఏమన్నా ఆనవాళ్ళు దొరికాయా?
అవునండి, ఫింగర్ ప్రింట్స్ అయితే కొన్ని దొరికినాయి. ఆ ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా మేము ట్రేస్ చేస్తాము. విచారణ ముగిసిన తర్వాత మనకు పూర్తి విచారణ అయిన తర్వాతనే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి.
అది చూసినారులో ఎట్లున్నదో కథ. అవసరమైన పట్టుకపోయినరంటే ఇల్లు గట్టి పిలాంతోటే వచ్చినట్టున్నారు కదా. ఇక ఉత్తుత దొంగలైతే మరి ఇండ్లలో పోయేటోళ్ళు బంగారం అదొసొంటిది ఎత్తుకపోయేటోళ్ళు. మరి ఇది కావాల్సుకొని చేసిన పని లెక్కనే ఉన్నది కదా మొత్తం మీద అని అంటున్నారు. మరి ముచ్చట.